ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రముఖుల విరాళాలు అందజేశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ప్రముఖులు చెక్కులు అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల విరాళం మెగాస్టార్ చిరంజీవి అందజేశారు. రామ్ చరణ్ తరపున మరో యాభై లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేశారు చిరంజీవి. రెండు చెక్కులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిరంజీవి ఇచ్చారు. అలాగే అమర్ రాజా గ్రూప్ తరపున సీఎం సహాయ నిధికి కోటి విరాళం అందజేశారు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి. ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా సినీ నటుడు ఆలీ మూడు లక్షలు, అదేవిధంగా పది లక్షల విరాళంగా సినీ నటుడు విశ్వక్సేన్ అందజేశారు. ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనం లేదంటూ ఇటీవల పోలీసులు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఫ్లెక్సీలను, బారికేట్లను భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నేతలు తొలగించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాటు చేసిన జాలీలను ఉత్సవ సమితి నేతలు తొలగించారు. ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనం అనేక సంవత్సరాలుగా జరుగుతుందని, కొత్త రూల్స్ తీసుకువచ్చి గణేష్ ఉత్సవ సమితి భక్తుల మనోభావాలు ప్రభుత్వం, పోలీసులు దెబ్బతీస్తున్నారని అన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో కూడా ఇదే విధంగా చెప్పారని, చివరకు ట్యాంక్ బండ్లోని గణేష్ నిమజ్జనాలు జరిగాయన్నారు.
Doctor Shashidhar, secretary, Bhagyanagar Ganesh Utsava Samiti. ఏం ఎజెండా అమలు చేయాలనుకుంటున్నారు ఇవాళ హైదరాబాద్ పోలీసులు? దారుసలం ఎజెండా నడవదు, గుర్తుపెట్టుకోండి. భాగ్యనగరం మాది. భాగ్యనగరం లోపట వినాయక సాగర్ లోపట నిమజ్జనం చేయడం హిందువుల యొక్క ధార్మిక హక్కు. ఈ హక్కును ఏ శక్తి కూడా ఆపలేదు. మీరు ఆపాలని చూస్తే జరగబోయేటువంటి పరిణామాలకు ప్రజలు కోపోద్రిక్తులైతే జరగబోయేటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఎన్ని గుండెలు మీకు? ఏ రకంగా మా యొక్క విశ్వాసాలను అవమానిస్తున్నారు మీరు? నలభై ఐదు సంవత్సరాలుగా మేం కట్టుకున్న ప్రజల భాగస్వామ్యంతో కట్టుకున్నటువంటి ఈ వినాయక సాగర్ లోపట మీరు వినాయకుని నిమజ్జనం కానియరా? నడవదు. భాగ్యనగరం లోపట మీ దారుసలాం ఎజెండాను నడవనీయము. నిజాంకు నిజాం తలలు వంచి అనంత చతుర్దశి రోజున ఈ యొక్క సంస్థానం విమోచనమైంది. ఈ అనంత చతుర్దశి రోజున మళ్ళీ మీ రజాకార్ ఎజెండా తల వంచిపిస్తాము. యథావిధిగా ఇక్కడ నిమజ్జనం జరిపి తీరుతారు ప్రజలు. ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా మొండివేష లేకుండా మీరు ఎన్ని కోర్టు తీర్పు కోర్టు తీర్పులు సాకుగా చూపెడుతున్నారు, కుంటి సాకులు చూపెడతా ఉన్నారు. సరైన వాదనలు వినిపించలేదు, సరైనటువంటి డాక్యుమెంట్స్ కోర్టు ముందర పెట్టలేదు.
నాలుగు రోజుల క్రితం తెలంగాణ హైకోర్టు నిమజ్జనము సాఫీగా సాగాలనేటటువంటి ఒక ఉత్తర్వులతో పాటు నిమజ్జనంలో అన్ని విగ్రహాలను కూడా అనుమతించాలనేటటువంటి యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. పివిపి సంబంధించినటువంటి విగ్రహాలు ఏవైనా ఉంటే వాటికి ప్రత్యేకమైనటువంటి ఒక ఏర్పాటు నిమజ్జనం కోసం చేయాలని చెప్పడం జరిగింది. అట్లాగే విగ్రహాల తయారీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పివిపి విగ్రహాలు తయారు చేసుకోవచ్చు, పిఓపి విగ్రహాలు తయారు చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ నియోజకవర్గం మణికొండ అల్కాపురి టౌన్షిప్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథుడి లడ్డు వేలంపాట నిర్వహించారు. హోరాహోరీగా లడ్డు వేలంపాట కొనసాగింది. గణనాథుడు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నారని నిర్వాహకులు తెలిపారు. గణనాథుడి లడ్డు వేలంపాటలో స్థానికులు ఆసక్తి చూపారని అన్నారు. ఐదు వేల మందికి అన్నదానం చేసిన అనంతరం లడ్డు వేలంపాట మొదలుపెట్టింది కమిటీ. పదహారు లక్షలకు ప్రణీత్ కాన్సెప్ట్ బిల్డర్స్ సురేష్ లడ్డు కైవసం చేసుకున్నారు.
అయింది. వచ్చే సంవత్సరం మళ్ళీ పెరగచ్చు, అవకాశం ఉంటే మళ్ళీ తీసుకో.
అంటే ఈ లడ్డు తీసుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి యాక్చువల్గా? ఎందుకు లడ్డు మీద అంత?
ఉపయోగం అంటే నమ్మకం, ఉపయోగం అంటూ ప్రత్యేకంగా ఏం అది నమ్మకం. సో ఆ నమ్మకమే మాకు కలిసి వచ్చింది అనుకుంటాం.
అంటే ఏ విధంగా కలిసి వచ్చింది మీకు ఈ లడ్డుతో?
నేను బిల్డర్నండి, నాకు ఏదైతే సైట్లు వచ్చాయో లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు అనే ఒక నమ్మకం. సో ఈ సంవత్సరం అంతే, హ్యాండ్ ఓవర్స్ మీద ఉండాల్సిన నమ్మకం.
అంటే ఈ
తప్పకుండా నా వరకు నా స నా నా స్టాఫ్ అండ్ నా మిత్రులు అందరికీ పంచుకొని చాలా సంతోషంగా.
అంటే లాస్ట్ టైం కన్నా ఈసారి మీకు ఇంకో పది రెట్లు ఎక్కువ వస్తాయని చెప్పేసి అనుకుంటున్నారా? ఇంకా సైట్స్?
అవునండి, ఇంకా ఎక్కువ రావాలి అని వస్తుంది అన్న నమ్మకం.
రైట్. Thank you.
Ramanthapur Srinivasapuram Bhavani రెసిడెన్స్లో ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్లు, అన్ని ఫ్లాట్స్లో నివసించే ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గత పది సంవత్సరాల నుండి ఘనంగా జరుపుకుంటున్నామని భక్తులు తెలిపారు. అదేవిధంగా అన్నదానం నిర్వహించుకున్నామన్నారు. అందులో శ్రీనివాసపురం కాలనీ వాసులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపేందర్, ప్రకాష్ రావు, శ్రీనివాస్, సారిక, హేమ పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
రామాంతపూర్ శ్రీనివాసపురం వాస్తవ్యులమైన మేము భవానీ రెసిడెన్సీ నుంచి వినాయక నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా గత పది సంవత్సరాల నుంచి ఈ వినాయక ఉత్సవాలని ఎంతో ఘన ఘనంగా జరుపుకుంటున్నాము.
విజయవంతంగా.
సో ఇంకా.
सबको गणेश जी की हार्दिक शुभकामनाएं। हम सब भवानी रेसिडेंसी वाले मिलके सब फैमिली जैसा मनाते हैं ganesh utsav दस साल से, और और भी अच्छा करने की कोशिश में है और और भी अच्छा करेंगे हर साल जैसा। बहुत अच्छा मजा आता है, सब मिलजुल के पार्टिसिपेट करते हैं हर चीज।
శ్రీనివాసపురం స్ట్రీట్ నెంబర్ ఫోర్, మాది భవానీ రెసిడెన్సీ. మాది పదహారు ప్లాట్లు ఉంటాయి. మేమందరం కలిసి ఈ గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటాం. గత పది సంవత్సరాల నుంచి కూడా చాలా బాగా జరుపుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మేము గణేష్ నిమజ్జనానికి బయలుదేరబోతున్నాం. మేమంతా ఒక ఫ్యామిలీ లెక్క చాలా బాగా అద్భుతంగా జ- చేసుకుంటాం అనమాట గణేష్ ఉత్సవాలు అనేది. మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరికీ, మా అపార్ట్మెంట్లో అన్ని ఫ్లాట్ల యజమానులకు, అద్దెకుండే వాళ్ళకు కూడా ఈ గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ గణేష్ నిమజ్జనానికి బయలుదేరబోతున్నాము.
नमस्कार, मेरा नाम सारिका चौधरी है और मैं पिछले दस वर्षों से भवानी रेसिडेंसी श्रीनिवासपुरम कॉलोनी रामंतपुर की निवासी हूँ। हम हर साल गणेश जी का आगमन और विसर्जन भरपूर प्रेम और बहुत ही भक्ति भाव से करते हैं। गणपति का नाम है विघ्नहर्ता और मेरी यही प्रार्थना है कि हम सभी परिवार जन हर विघ्न गणपति इसी तरह दूर करे, जितने बड़े वो है। धन्यवाद।
అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ శివాలయం ఎక్స్ రోడ్లో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లడ్డు వేలంపాటలో టీకేఆర్ గోపాల్ రెడ్డి ఐదు లక్షల యాభై వేలకు దక్కించుకున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు కన్నుల విందుగా అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహించామని నిర్వాహకులు అన్నారు. తొమ్మిదవ రోజు నిమజ్జనం శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. లడ్డు వేలంపాట, వెండి నాణాల వేలంపాట నిర్వహించామని, బీరంగూడ ప్రాంతవాసులు కొంగు బంగారంగా కోరికలు తీర్చే గణనాథుడిగా ప్రసిద్ధి చెందిన వినాయకుడు అందరినీ చల్లగా చూడాలని వారు అన్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ గాంధీనగర్ కాలనీలో గల్లీకా దోస్తాన్ అసోసియేషన్ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంగరంగ వైభవంగా విజయవంతం చేయాలని యూత్ సభ్యులను కోరారు. ముఖ్య అతిథులుగా మేయర్ శాంతి కోటేష్ గౌడ్, అదేవిధంగా డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా, జవహర్ నగర్ ప్రధాన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్, వీర్ల బుజ్జి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విచ్చేసి ఆ గణనాథుణ్ణి దర్శించుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి గల్లీకా దోస్తాన్ యూత్ సభ్యులను అభినందించారు. ప్రతి సంవత్సరం ఇలాగే వినాయక చవితి నవరాత్రి వేడుకలు జరుపుకోవాలని, ఆ గణనాథుని దీవెనలు పొందాలని కోరారు. కాచిగూడ నింబోలి అడ్డా గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసిన మట్టి వినాయకుడు చూపలను ఆకట్టుకుంటుంది. గత నలభై ఐదు ఏళ్లుగా నింబోలి అడ్డాలో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుందని నిర్వాహకులు సాయిబాబా తెలిపారు. గత పదేళ్లుగా ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని కలకత్తా కళాకారులతో తయారు చేస్తున్నామని అన్నారు. మట్టితో తయారు చేసిన వినాయకులని పూజిస్తున్నామని అసోసియేషన్ ప్రెసిడెంట్ నర్సింగ్రావు యాదవ్ తెలిపారు. రేపు నిమజ్జన కార్యక్రమం ఘనంగా నింబోలి అడ్డా నుండి కాచిగూడ మీదుగా హుస్సేన్ సాగర్లో చేస్తామని అసోసియేషన్ సభ్యులు బాలరాజ్ తెలిపారు.
గత నలభై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ నింబోలిఅడ్డలో ఘనవైభవంగా నిర్వహిస్తున్నాము. మా నరసింహరావు యాదవ్ యొక్క నాయకత్వంలో ఈ యొక్క వినాయకుని తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు ఇక్కడ వైభవయుతంగా రకరకాల ప్రసాదాలతో మరియు అలంకరణలతో ఈ యొక్క వినాయకుని పూజలను ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క గణపతి మట్టి గణ మట్టితో చేసినటువంటి గణపతి, ఎందుకంటే మేము గతంలో యాభై ఫీట్లు అరవై ఫీట్ల గణపతులను కూడా కూర్చోబెట్టాము. కానీ ఈ యొక్క కమిషనర్ గారు ఇంతకుముందు కృష్ణారావు కమిషనర్ గారు ఉన్నప్పుడు వారు రిక్వెస్ట్ చేశారు, మీరు మట్టి గణపతిని కూర్చోబెట్టండి అని చెప్పి. ఆయన యొక్క సలహా ప్రకారము ప్రతి సంవత్సరం కూడా మట్టి గణపతిని కూర్చోబెడుతున్నాము. ఈ యొక్క వినాయకుని వద్దకు డీజీపీలు, కమిషనర్లు మరియు సీఎంలు కూడా ఇంతకుముందు రోశయ్య సీఎం ఉన్నప్పుడు కానీ, చెన్నారెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. మా యొక్క వినాయకుడిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలు జరిగింది. సోమవారం రోజు పెద్ద ఎత్తున మేము అన్నదాన కార్యక్రమం చేస్తాము. ఆ రోజు దాదాపు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది.
వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ పరిధిలో ఎన్ఎన్జీ యువసేన ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో అయోధ్య రామాలయం నమూనాలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, భక్తుల కొంగు బంగారంగా కోరికలు తీర్చే గణపతిగా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి అని అన్నారు. ఉత్సవాలు జరిగినన్ని రోజులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని దర్శనం చేసుకుంటారని తెలిపారు. పదివేల మందితో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుందని, పంతొమ్మిదవ తారీఖున వినాయక నిమజ్జనం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మూడు వందల మంది కళాకారులు పాల్గొంటారని, ఈ ప్రాంతమంతా శోభాయమానంగా మారుతుందని నందరం నరసింహగౌడ్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బీరంగూడ ప్రాంతంలో గోల్డ్ రైస్ మిల్ దగ్గర పెద్ద ఎత్తున గణపతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నవరాత్రులు పూజలు అందుకొని అంతిమ ఘట్టానికి ఈరోజు నవరాత్రులు ఈ రోజుతో నవరాత్రులు పూర్తవుతాయి. పదమూడు రోజులకి పంతొమ్మిదవ తారీఖు రోజున ఇక్కడ గణపతి నిమగ్నం నిమగ్నం కార్యక్రమము పెద్ద ఎత్తున శోభాయాత్ర ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై శోభాయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
Tilak Nagar గణేశుడైన శివశంకర్ యూత్ అసోసియేషన్ గణేశుడికి నలభై ఆరు ఏళ్లు పూర్తయ్యాయని కార్యవర్గ సభ్యులు అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వ్యవస్థాపక అధ్యక్షులు కె రామచందర్ ఇక్కడ అప్పట్లో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి గణేశుని పూజలు ప్రారంభించారని తెలిపారు. నాటి నుండి నేటి వరకు ప్రతి వినాయక నవరాత్రులకు క్రమం తప్పకుండా పూజలు జరుగుతున్నాయని వెల్లడించారు. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు మూడు క్వింటాళ్ల బియ్యం స్వామివారికి అన్నదాన వితరణలు అవుతున్నాయని, ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఏటా స్వామివారి మండపం వద్ద కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఇక్కడ భక్తులు సుదూర ప్రాంతాల నుండి రావడం జరుగుతుందన్నారు. ఎందుకంటే ఇక్కడ గణపతిని మొక్కిన భక్తుల కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు.
శివశంకర యూత్ కల్చరల్ అసోసియేషన్ మేము స్థాపించి ముప్పై తొమ్మిది సంవత్సరాలైంది. ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మా అసోసియేషన్ మెంబర్స్ అందరం కూడా ఇక్కడే కలిసికట్టుగా ఉండి వినాయకుని ఇక్కడే స్థాపించుకొని ఇక్కడే ఖైరతాబాద్ వినాయకుడు మరి మా వినాయకుడు ఒకే కళాకారుడు చేసేవాడు. వారు స్వర్గస్థులైనాక కొన్ని రోజులు మేము తీసుకొచ్చి పెట్టాం. ఇప్పుడు వారి ఆధ్వర్యంలో జరుపుకున్నాం. మా అసోసియేషన్ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఈ కుంకుమార్చన ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా బస్తీ నివాసులు ఒక సంకల్పం తీసుకొని కూర్చుంటే ఈ గణనాథుడు వచ్చే సంవత్సరానికి వారి యొక్క కోరిక నెరవేరుస్తారనేది గట్టి నమ్మకం. కాబట్టి కాలనీ వాసులందరూ కూడా ఇక్కడికి వచ్చి కుంకుమార్చనలో పాల్గొని వారి యొక్క కోరిక.
ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పటివరకు ఎలాగ ఆటంకాలు లేకుండా విజయవంతంగా నిర్వహిస్తున్నామంటే మా కమిటీలో మాకున్న ఉత్సాహంతో చేస్తున్నాం ఇది. దానికి మేము ఈ కాలనీ వాసులందరికీ రుణపడి ఉంటాము. ఈ నిత్యాన్నదానం కూడా ఏ రోజుకు ఆ రోజు మాకు మేము అంటే మేమని ముందుకు వస్తుంటారు. ఎవరికి ఇండివిజువల్గానే మొదలు మేము స్టార్ట్ చేసినప్పుడు నాలుగు వేల రూపాయలు ఒక రోజు ఉండే, ఈరోజు నలభై వేల రూపాయలు ఇండివిజువల్గా ఒకరే దాత ముందుకు వస్తున్నారు.
ఇక్కడ శివశంకర్ యూత్ కల్చర్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని గత నలభై నాలుగు ఏళ్ళ నుంచి నిర్వహిస్తున్నాము. అక్కడ అందరు ఐక్యతోటి ఈ బస్తీ వాసులు అందరు ఆర్గనైజ్ తోటి ఒకరితోటి కాదు, ఇది అందరు ఐక్యతోటి జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా కష్టపడి రాత్రి పగలు కష్టపడి నరసింహరావు గారు, దివాకర్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా గంగాధర్ గారు, ఇట్లా చాలామంది దాతలు ఉన్నారు. వాళ్ళందరూ ఐక్యతోటి ఇది నిర్వహించడం జరుగుతుంది. ఈ గణపతి మేము గత ఖైరతాబాద్ గణపతి.
అమీన్పూర్ మున్సిపాలిటీ సాయి భవానీ కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం వైభవంగా జరిగింది. అన్నదాత Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా సాయి భవాన్ కాలనీ వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు కృష్ణగౌడ్ చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు వచ్చి అన్నప్రసాదం స్వీకరించారు.
వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కేంద్రంలో ఎస్ఐ మధుసూదన్ రెడ్డి హల్చల్ చేశారని స్థానికులు చెప్పారు. అయితే వినాయకుల ఊరేగింపులో చిన్నపిల్లలు రెండు స్పీకర్ బాక్సులు పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఊరేగిస్తుండగా ఎస్ఐ అడ్డుకున్నారని అన్నారు. ట్రాలీ ఆటోలో ఉన్న స్పీకర్లు పోలీస్ సిబ్బంది తీసుకున్నారని మండిపడ్డారు. పోలీసుల దౌర్జన్యంలో వినాయకుణ్ణి చెయ్యి విరిగిపోయిందని ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇదంతా ఎస్ఐ మద్యం మత్తులో చేశాడని గ్రామస్తులు ఆరోపించారు. పోడూరు గ్రామంలో ఆందోళన తీవ్రస్థాయిలో కావడంతో సిఐ శ్రీనివాస్ పోలీసు సిబ్బంది రంగంలోకి దిగారు.
విఘ్నేశ్వరుని తొమ్మిదో రోజు మా ఊర్లో ఎస్సీ కాలనీకి చెందిన రెండు వినాయకులను, ఒక ఎస్సీ కాలనీకి చెందిన ఒక వినాయకు, మూడు వినాయకులు లేపడం జరిగింది. ఆ వినాయకులు పిల్లలు ఏడో తరగతి చదువుకునే పిల్లలు, స్కూల్ పిల్లలు వినాయకు పెట్టడం వినాయకుని పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు సాయంత్రం పూట రెండు బాక్సులతోటి ఊరేగింపు చేస్తుంటే ఎస్ఐ గారు రావడం జరిగింది. ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మంచిగా డ్రింక్ చేసి ఉన్నాడు. ఆయన అత్యుత్సాహంతో అత్యుత్సాహం పబ్లిక్ ఎంత బతిమలా వాళ్ళు పిల్లలే చెప్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటుంది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూటూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ శనగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం.
ప్రతి ఒక్కరూ ఇంటిలోని అగ్నిహోత్రాన్ని నిర్వహించుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా ఆరోగ్యంగా ఉంటామని స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ కార్యవర్గ సభ్యులు తెలిపారు. గోరక్షణ మహాపాదయాత్ర భక్తుల ఆత్మీయ మహాసమ్మేళన కార్యక్రమం కాచిగూడలోని శ్యామ్ మందిర్లో ఘనంగా నిర్వహించారు. విష వాతావరణంలో బతుకుతున్న ప్రజలు అనారోగ్య పాలు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వకాలంలో ఆవు పేడతో పిడకలు కొట్టి ఎండబెట్టుకొని వంటలు చేసుకోవడమే కాకుండా హోమాలలో కూడా వాడేవారని గుర్తు చేశారు. ఆవు ద్రవ్యాలతో పంచామృతం చేసుకుని దేవునికి నైవేద్యాలు, ధూపదీపాలను సమర్పించేవారన్నారు. ఇప్పుడు కాలక్రమేణా తగ్గిపోవడంతో అందరూ అనారోగ్య పాలు అవుతున్నారని స్పష్టం చేశారు.
కోట్ శివపురం నుండి దీన్ని అగ్నిహోత్రం అంటారు. ఇది నిత్యం మనము ఆచరించే బాధ్యత మన లోపల ఉంది. ఇది మనం నిత్యం ఆచరించడం వల్ల ఏదైతే విశ్వం ఉందో ఈ విశ్వము సరళైన పద్ధతిలో నడవడానికి, ప్రకృతి మంచిగా ఉండడానికి ఆచరించే పద్ధతి అగ్నిహోత్రం అంటారు. ఈ అగ్నిహోత్రం చేయడానికి ఫైవ్ రూల్స్ ఉన్నాయండి, ఐదు నియమాలు. ఆ ఐదు నియమాల్లో మొదటి నియమం వచ్చేసరికి మనం నివసిస్తున్న ప్రాంతంలో సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడు, ఎప్పుడు అస్తమిస్తున్నాడు. అలాగే అర్ధ పిరమిడ్ ఆకారంలో ఉన్న రాగి పాత్ర తీసుకోవాలి. మూడో నియమము గో అంశతో తయారు చేయబడిన ఆవు నెయ్యి, అలాగే ఆవు పిడికలు తీసుకోవాలి. నాలుగోది మన ఇంట్లో వాడే వాడేటువంటి రైస్ ఏదైతే ఉందో బియ్యము, అఖండ బియ్యం అంటే విరగని బియ్యం తీసుకోవాలి. ఐదో నియమము వేదమంత్ర ఉచ్చారణ చేస్తూ ఈ యజ్ఞం అనేది చేయాలి. ఈ యజ్ఞం అనేది ఏదైతే నివసిస్తున్నామో ఆ ప్రాంతంలో సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో దానికంటే ఒక ఐదు నిమిషాల ముందు మనం పాత్ర తీసుకొని ఆవు పిడికలు వెలిగించుకొని ఓ రెండు చుక్కలు ఆవు నెయ్యి నేసి బియ్యాన్ని తీసుకొని ఆవు నెయ్యి నెయ్యి నేసి చక్కగా కలిపి రెండు భాగాలుగా విడదీసి ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆ సమయం తెలుసుకొని ఆ సమయానికి మండే జ్వాలలో ఉదయం అనుకోండి, ఉదయం వేసే రెండు ఆవుతులు ఏవైతున్నాయో రెండు ఆవుతులు, మొదటి ఆవుతి సూర్యాయ స్వాహ సూర్యాయ ఇదం నమమ, రెండో భాగం ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ. ఇలా రెండు మంత్రాలు ఉచ్చారణ చేసి ఆవుతులు ఇచ్చిన తర్వాత మీ ఇష్టదైవాన్ని రెండు నిమిషాలు దయచుకొని యథావిధి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. అలాగే సూర్యుడు అస్తమించే సమయాన్ని కూడా యథావిధిగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఐదు నిమిషాల ముందు పాత్ర వెలిగించుకొని రెండు చుక్కల నేతిని బియ్యంలో వేసి కలిపి రెండు భాగాలుగా చేసుకున్నాం. ఏదైతే ఉదయం చేసామో అదే ప్రకారంగా మనం ఈవినింగ్ కూడా చేయాలి. మంత్ర ఉచ్చారణ వేరుంటుంది. ఈ దీనిలో కూడా సాయంత్రం కూడా రెండు మంత్రాలు ఉంటాయి. దానికి మండే జ్వాలలో వేయాలి. సాయంత్రం మంత్రం వచ్చేసరికి అగ్నయే స్వాహ అగ్నయే ఇదం నమమ, రెండో స్వాహ ఇచ్చేటప్పుడు ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ. ఇలా ఉదయం సాయంత్రం చేయడం ద్వారా మన ఇంట్లో చక్కటి వాతావరణం ఏర్పడి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానియకుండా పాజిటివ్ ఎనర్జీతోని ఉంటుంది. ఏదైతే ఉదయం
హెబ్రోన్ చర్చ్ ట్రస్ట్ సొసైటీ ఒకటేనని, భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు లేకుండా ముందుకు సాగుతామని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని చర్చిలో సమావేశం నిర్వహించారు. ట్రస్టుపై వస్తున్న ఆరోపణలను ఖండించారు. తాము ఏ పోలీసు అధికారికి లంచం ఇవ్వలేదని, కొందరు కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు కోర్టులో ఉన్న కేసులను సభ్యులతో చర్చించి విరమించుకున్నామన్నారు. హైబ్రోన్ చర్చ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. సేవకులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ప్రతి ఒక్కరూ చర్చ్ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
వచ్చిన విషయాలు దాదాపు పదిన్నర గంటలకు మా నోటీస్కి వచ్చింది. నేనే జాన్ సుబ్బారెడ్డి, నా పేరు వాళ్ళు మెన్షన్ చేశారు. ఆ విషయం తెలిసి చాలా ఆశ్చర్యపడ్డాము. సరే విన్నాం జాగ్రత్తగా, తెల్లవారు నెలే చూద్దాం, న్యూస్ పేపర్లు కూడా చూశాము. క్రైస్తవులంగా కొన్ని సమస్యలు మాకు ఉండొచ్చు. సంఘముగా ప్రతి కుటుంబంలో ఏదో సమస్య ఉంటుంది. మేమందరం ఒక కుటుంబం, మాకు కొన్ని సమస్యలు ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యల్లో మేము ఆత్మీయులంగా, వయసులో పెద్దవారంగా, ఈ వ్యవస్థలో పెద్దవాళ్ళంగా సేవకులు కానీ విశ్వాసులు కానీ క్షేమం కోరేవారు చక్కగా మనం కలిసి పని చేసుకుందాం అనేటువంటి తాత్పర్యం వ్యక్తం చేసినప్పుడు మేము దానికి ఇష్టపడతాం. దేవుని వాక్యం బైబిల్ చెబుతుంది, ఒకటో కొరింథీ ఏడవ అధ్యాయం పదిహేను వచనంలో సమాధానంగా ఉన్నట్టు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు అన్నాడు.
పిలిచి మాట్లాడుతున్నామంటే దీని వెనక కేవలం కుట్ర ఉందన్నట్టే కదా. కుట్ర ఉంది కాబట్టి వాళ్ళు రౌతేశ్వరు మేము మాట్లాడుతున్నాం. మేము కూడా స్టిల్ దయచేసి పత్రిక ముఖంగా మేము కోరుతున్నాం, మేము మీరు అడగండి ఏ వివరణ కానీ మీరు ఎంక్వైరీ పెట్టండి, మీరు ఏ సమయంలో దానికి సిద్ధంగా ఉన్నాం. వార్త రాసే ముందు అడిగి రాస్తే మాకు సంతోషం. మీరు రాసేసి మమ్మల్ని నువ్వు కథం సమాధి చేసి మాట్లాడమంటే ఎడికెళ్ళి మాట్లాడుతున్నావు.
సార్, ఈ గత పది రోజుల క్రితం
విశ్వాసులు గుడికి వస్తారా బయట కొంటారు?
అంటే రాత్రి అర్ధరాత్రి రావాల్సిన
ఎప్పుడైనా వస్తారు గుడి, చర్చి గుడికి ఎప్పుడైనా వస్తారు. మేము ఏదన్నా గుడి మాకు తాళాలు ఎప్పుడు ఉన్నాయి.
అర్ధరాత్రి కాదు, పది పది తారీఖు ఎనిమిది నుంచి పదకొండు పన్నెండు గంటల వరకు జరిగింది.
అరే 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 కాదన్నా, అరే అన్నా అన్న మీకు చెప్పినానంటే మీరు చెప్పండి నాకు ఆన్సర్. గుడికి ఏమన్నా లెక్క పత్రం ఉంటుంది దేవుని దగ్గర? దేవుడు ఇరవై నాలుగు గంటలు ఉంటాడు.
డివైఎఫ్ఐ, పీవైఎల్ యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ఉచిత పార్కింగ్ కొనసాగుతుందా లేదా అని పరిశీలించారు. మెట్రో పార్కింగ్ను ఉచితంగా కల్పించాలని దాదాపు నెల రోజుల నుండి పోరాటం చేస్తున్నారు. దీనికి ప్రతీకగా మెట్రో సంస్థ, ఎల్అండ్టీ సంస్థ అమలు చేస్తున్నట్లుగా నటిస్తున్నారని తెలిపారు. మెట్రో స్టేషన్లో తాత్కాలిక వాయిదాలు కాకుండా పూర్తి స్థాయిలో ఉచిత పార్కింగ్ కొనసాగించాలని, పార్కింగ్లో కావలసిన వసతులను కల్పించాలని యువజన సంఘాలు, ప్రయాణికులు డిమాండ్ చేశారు. వాస్తవానికి నాగోల్, మియాపూర్లో పార్కింగ్ డబ్బులు వసూలు చేస్తామని బోర్డులు పెట్టారని అన్నారు. పోరాట ఫలితంగా రాత్రికి రాత్రే బోర్డులు తీసేయడం జరిగిందన్నారు.
తేదీన ఎల్ఎన్టీ మెట్రో సంస్థకు సంబంధించినటువంటి ఇక్కడ నాగోలు మియాపూరు పార్కింగ్ని పేడ్ పార్కింగ్ చేస్తామని చెప్పేసి బోర్డులు పెట్టడం జరిగింది. యువజన సంఘాలు ప్రయాణికుల పోరాట ఫలితంగా దాన్ని వాయిదాలు వేసుకుంటా ఈరోజు ఎల్ఎన్టీ సంస్థ ప్రకటిస్తూ ఉన్నది. పేడ్ పార్కింగ్ పెట్టట్లేదు, మేము ఉచితంగానే చెప్తా ఉన్నది. కానీ అది మీడియా ద్వారా కూడా చెప్పాలని చెప్పేసి శాశ్వతంగా ప్రయాణికులకు ఉచితమైనటువంటి పార్కింగ్ కల్పిస్తామని చెప్పేసి పత్రిక ప్రకటన విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రయాణికుల తరపున యువజన సంఘాలుగా ఉండి ఇక్కడ ఉచితమైనటువంటి పార్కింగ్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఒక రేకుల షెడ్డును కూడా ఏర్పాటు చేసి వాహనాలకు రక్షణ వ్యవస్థని కల్పించాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేసిన మీడియా పర్సన్స్ అందరికీ, ఇంకా మాకు సపోర్ట్ చేసిన పై పీవైవైఎల్ ఇంకా డిఎఫ్ డివైఎఫ్ఐ పర్సన్స్ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళ ద్వారానే మేము ఈ దాకా ఈ స్టేజ్ దాకా వచ్చినాము. ఎందుకంటే ఈ ఫ్రీ పార్కింగ్ అనేది చేయకుంటే వచ్చే ఇక్కడ ప్రతి ప్రయాణికులు చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు డైలీ డైలీ నూట యాభై రూపాయల దాకా స్పెండ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ డ్యూటీస్ చేసుకోవడం అనేది వాళ్ళు చాలా బడ్జెట్ చెప్పొచ్చు. అందుకోసమే మీ మీడియా ద్వారా నేను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏంటంటే వాళ్ళందరికీ దీని ఈ ఆలోచన మన చేసి ఏదైతే ఫ్రీ పార్కింగ్ ఉందో ఆ ఫ్రీ పార్కింగ్ చేసి వీళ్ళందరికీ ప్యాసింజర్స్ అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని స వసతులు అనేది ఇక్కడ కలిగి ఉండాలి. ఎందుకంటే రోడ్లు చూడొచ్చు, ప్రతి ఒక్క ప్రయాణికులు ఇక్కడ నుంచి వెళ్ళినా అంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది, మళ్ళీ వాళ్ళకి సర్జరీ అనేది మళ్ళీ జరుగుతుంది. సో అది కాకుండా రోడ్ పార్కింగ్ కానీ సరిగా వసతులు కలిగి కలిగిస్తే అందరికీ హెల్ప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్న ఒకటే, మీడియా పర్ మీడియా పర్సన్స్ వాళ్ళందరికీ మీ ద్వారా ఎల్ఎన్టీ వాళ్ళకు ఇంకా ఎవరైతే మినిస్టర్స్ దీంట్లో ఒకవేళ ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరికీ నేను చేసేది రిక్వెస్ట్ ఒకటే, మా అందరికీ మీరు హెల్ప్ చేయాలి. దీని ద్వారా అందరికీ హెల్ప్ జరుగుతుంది, అందరికీ కృతజ్ఞతలు కూడా మీరు చెప్పుకోవచ్చు. Thank you so much అండి.
రంగారెడ్డి జిల్లా హస్తినాపురం హెచ్పీ పెట్రోల్ బంక్ వద్ద వాహనదారులు ఆందోళన వ్యక్తం చేశారు. పెట్రోల్లో వాటర్ రావడంతో వాహనదారులు మండిపడ్డారు. పెట్రోల్ బంకును సీజ్ చేసి వాహనదారులకు నష్టపరిహారం చెల్లించాలని బంకు వద్ద ఆందోళన చేపట్టారు. గతంలో రెండు మూడు సార్లు వాటర్ రావడంతో బంకు యజమానికి తెలిసినా పట్టించుకోలేదని వాహనదారులు తెలిపారు. ఇదేంటని బంకు యజమాని చంద్రశేఖర్ను ప్రశ్నిస్తే దురుసుగా ప్రవర్తించాడని వాహనదారులు తెలిపారు. పెట్రోల్లో వాటర్ రావడంతో వాహనాలు రిపేర్ అయ్యాయని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు.
Z P road Z P road H P petrol Z P road H P petrol bunk పోలీసులు కూడా వాళ్ళ.